హలో అండి, అందరూ ఈ వ్లాగ్ కోసమే వెయిట్ చేస్తున్నారు కదా. అవును, ఈ రోజు మేము బబీనాకి బయలుదేరుతున్నాము. ట్రైన్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీకే ఉంది. సో మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి లేట్ అయిపోతుందని చెప్పి టెన్షన్ టెన్షన్గా రెడీ అవుతున్నాము. మీ అందరికీ తెలిసిందే, మా బావ వన్ వీక్ లీవ్ తీసుకొని మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చాడని. ఇప్పటికే పిల్లల స్కూల్స్ చాలా లేట్ అయిపోతున్నాయి. హెచ్ఎంటీ ఎగ్జామ్ కూడా రాశాడు కదా, సో పాస్ అయ్యారని కూడా అంటున్నారు. మళ్ళీ వెళ్తాము అని అంటున్నారు ఏంటి అని చెప్పి చాలా మందికి డౌట్ వచ్చింది. ఇంకా కమెంట్స్లో కూడా నన్ను అడుగుతున్నారు. నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు ఇంకా రిజల్ట్ అనేది రాలేదు. ఆల్మోస్ట్ మేము మొత్తం ప్యాకేజ్ చేసుకున్నాం అనమాట. అక్కడే ఉందాము, సో ఎగ్జామ్ పాస్ అయినప్పుడు చూద్దాంలే అని చెప్పి. సో కానీ రేపు బయలుదేరుతామనంగా సామాన్ మొత్తం ప్యాక్ చేసిన తర్వాత ఈ రోజు అయితే మాకు రిజల్ట్ వచ్చేసింది. అసలు ఏం చేయాలో నాకైతే అస్సలు అర్థం కాలేదు. నాకు అసలు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలనిపించట్లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు మా బావతో ఉన్నాను, క్వార్టర్స్ లైఫ్ అలవాటైపోయింది కదా నాకు. ఇక్కడే హ్యాపీగా అత్తమ్మతో ఉండొచ్చు కదా అని చెప్పి కూడా అంటారు, నాకు తెలుసు. ఏంటంటే మా ఊరు చాలా చిన్నది, అంటే స్కూల్స్ అస్సలు అవైలబుల్ గా లేవు అండ్ కంఫర్ట్ అయితే నాకు ఉండదన్నమాట ఇక్కడ. అందుకే నేనైతే ఉండలేను ఇక్కడ అస్సలు. మా బావ ఉంటేనే ఉంటాను. అంత గట్టిగా చెప్తున్నావేంటక్క అని అనుకుంటారేమో, నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కదాన్ని మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడు ఉండలేదు. సో అందుకే నాకు భయం అనమాట. ఫస్ట్ అయితే వెళ్తాము, ఎగ్జామ్ పాస్ అయి ఉంటే నేను ఎట్లాగో టూ మంత్స్ మీతోటే ఉంటాను, తర్వాతే నేను నా ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పి మా బావ అన్నాడనమాట. సరే నేను టూ మంత్స్లో ఎట్లాగో నేను స్టిక్ అయిపోతాను, అంటే ఉంటాను, నాకు అంత తెలుస్తుంది కదా అని చెప్పి అనుకున్నాను. సో తరువాత ఏంటంటే మా బావకి సడన్గా తొందరగా వెళ్ళాలని చెప్పి ఆర్డర్ అయితే వచ్చింది. ఇప్పుడు పిల్లలతో నేను అక్కడే ఒక్కదాన్ని ఉన్నానా ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ట్రైన్ వస్తుందేమో అని చెప్పి నిజంగా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒకవేళ ట్రైన్ మిస్ అయితే ఎలా ఏంటి అని చెప్పి భయమేస్తుంది మాకు. ఇక ఫైనల్గా మేమైతే మూవ్ అవుతున్నాము. మా ఇంటి దగ్గర నుంచి మేము ఇప్పుడు కాజీపేటకు వెళ్ళాలి. కాజీపేటలోనే మేమైతే ట్రైన్ అనేది ఎక్కుతామన్నమాట. ఏం ట్రైనో నాకు ఈసారి తెలీదు, అసలు నేను అడగలేదు మా బావని. సో ఇక టెన్షన్ టెన్షన్స్తో మేమైతే ఫాస్ట్గా బయలుదేరాము. కానీ ఇంకా నయ్యం, మేమైతే ఇప్పుడే రైల్వే స్టేషన్లో దిగిపోయాము. మా మరిది అలాగే వాళ్ళ ఫ్రెండ్ వచ్చారనమాట మమ్మల్ని రిసీవ్ డ్రాప్ చేయడానికి ఇంటి దగ్గర నుంచి ఈ రైల్వే స్టేషన్ వరకు. ప్రతిసారి ఎప్పుడైనా సరే మా మరిది మమ్మల్ని ట్రైన్లో కూర్చోబెట్టి వెళ్తారనమాట. నాకు ఆయనలో నచ్చేది ఇదే. సో ప్రతిసారి మాకు సెండ్ ఆఫ్ ఇస్తాడు, మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు వెళ్ళే టైంలో చాలా లోన్లీగా ఉంటారు కదా, సో అందుకే వాళ్ళకి వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టం. ప్రతిసారి మా బాబాయ్ మా బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటారనమాట. సో ఇక ట్రైన్ కూడా రానే వస్తుంది. జస్ట్ ఎన్ని రో ఎంతసేపు టైం పట్టలేదు, మేము స్టేషన్కి వచ్చాము, ట్రైన్ కూడా రానే వచ్చింది. సో ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. సో బ్యాగులు, కొన్ని ఇంట్లోకి సామా కావాల్సిన ఐటమ్స్ అండ్ బోళ్ళ స్టాండ్ ఉంటుంది కదా, సో అది కూడా మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము, ఎందుకంటే క్వార్టర్స్లో లేదంట. మా బావ ఎక్కడ రాడు అని చెప్పి మా పిల్లలు ఏడుస్తున్నారు, ఎందుకంటే ట్రైన్లో కూర్చున్నాం కదా. సో ట్రైన్లో ఉంటే మట్టు మట్టుకైతే పప్ప ఖచ్చితంగా కావాలి, లేదంటే వాళ్ళకి చాలా భయం.
వస్తాడు ఆగు.
వాళ్ళ ట్రైన్ పోతాను, మన ట్రైన్ మన ట్రైన్ పోతుంది చూడు.
ఇది నా ఫోన్.
ఇట్లా ట్రైన్ పోతుంది.
హాయ్ చెప్పు వివాన్, ట్రైన్ ఎక్కినామా?
హాయ్ ట్రైన్ ట్రైన్ ఎక్కింది బబీనా బబీనా పోతాం ట్రైన్.
ఎక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు?
బబీనా
బబ్బీనా?
బబీనా
అన్నా
చాలా రోజులు అయిపోయింది కదా ఇంటి దగ్గర ఉండి, ఆల్మోస్ట్ వన్ మంత్ దాటిపోయింది. సో మా పిల్లలైతే మరీ డల్ అయిపోయారనమాట, అన్నం తినలేరు సరిగా. సో ఇక నాకు అస్సలు నచ్చట్లేదనమాట అక్కడ ఉంచడం. అందుకే క్వార్టర్స్లో ఒక్కదాన్నైనా సరే ఉంటాను అని చెప్పి ధీమాతోటి సో మా బావతోటి అయితే బయలుదేరాను. కానీ వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది నాకు. సో మేము ఎలాగో ఉంటాం కానీ సో మా బావ ఎలా ట్రైనింగ్ కంప్లీట్ చేసి వస్తాడో, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడో తను చెప్పేవాడు కూడా కాదనమాట. అంటే నా ప్రాబ్లం ఇది, నాకు ఇలా ఉంది అని చెప్పి అస్సలు ఎక్స్ప్రెస్ చేసుకోడు. అందుకే నాకు చాలా భయమేస్తుంది. ఈ ఈ ట్రైనింగ్ అనేది మంచిగా పూర్తయి అన్నయ్య సేఫ్గా అంటే పాస్ అయ్యి బయటికి రావాలి అని చెప్పి మీరు కూడా విష్ చేయండి. సో విష్ మీ విషెస్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను.
అనుకున్నా.
చూడండి మీరు ఇది
ఏంటంటే మామూలు ఇంటికాడ ఉన్నారా వాళ్ళ ఇంటికి ఉన్నారు?
ఎప్పండి
ఇది బాగా సీరియస్ ఉన్నదని ఇంకా మనం ఉండాలి కదా మళ్ళీ ఎటుపోకుండా.
అప్పని తేనె
ట్రైన్లో అప్పుడే చిన్న చిన్న సమోసాలు అయితే అమ్మడానికి వచ్చారు.
పోదాం.
ఇక వెంటనే తీసుకున్నాను, కాసేపు అలా టైం పాస్ అవుతుంది తింటే అని చెప్పి. సో ఇక ట్రైన్ వచ్చేసి ఎయిటీన్ అవర్స్ నడిచిందనమాట. సో మేమైతే ఇక బబినాలో దిగిపోయాము. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. సో ఇంకా బ్రషెస్ కూడా చేయలేదు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అట్లా అవుతుంది అంతే, సెవెన్ అవుతుండొచ్చు నాకు తెలిసి. సో చాలా లగేజ్ ఉంది కదా అని చెప్పి ఇక మా బావ అయితే కూలీని మాట్లాడారు. సో ఇక ఫస్ట్ అయితే మా బావ పిల్లల్ని తీసుకొని వెళ్తాను, తర్వాత నన్ను కొన్ని సామాన్లు ఉన్నాయి కదా ఆ సామాన్ల దగ్గర వెయిట్ చేయి, మళ్ళీ తను వచ్చి నిన్ను తీసుకొస్తారు అని చెప్పాడనమాట. సరే ఓకే అని చెప్పి నేను అన్నాను. ఇక వాళ్ళైతే కూలీతోటి మా బావ పిల్లలు అయితే వెళ్తున్నారు. ఒక్కరు జర్నీ చేస్తారు కానీ ఎలా చేస్తారో ఏమో అసలు అసలు అర్థమే కాదు, చాలా భయమేస్తుంది.
సో బావ అయితే పిల్లల్ని తీసుకొని కూలీని తీసుకొని సామాన్లు తీసుకొని వెళ్ళాడు. సో నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను ఆయన వచ్చేంత వరకు. ఆ, చాలా భయం వేస్తుంది ఒక్కదాన్నే ఉన్నాను ఇక్కడ. భయం అంటే ఏం లేదు, కొంచెం ఫియర్ ఉంటది కదా, ఒక్కదాన్నే ఉన్నాను. సో అట్లా అంతే.
రేపు కొంచెం
కనిపిస్తుంది.
మేము వచ్చిన తర్వాత ఇక మా ఇంటి ముందు వాళ్ళైతే మాకు టీ అనేది పెట్టించారు. సో ఇక్కడ మేము అదే షేర్ చేసుకుంటున్నాము. ఏ ఆఫ్ ఇయ్యి తమ్మునికి, ఏ సగమే సగం ఇల్లు సగం అంట.
కొంచెం కొంచెంగా పెట్టుకుంటాను. కూలర్ పెట్టనా బయట?
నేను అన్నం పెడతావు దీని క్యాప్ క్యాప్ పెట్టిన ఇష్టపడతాడు ఇష్టపడతాడు చెప్తావు.
ఫ్యాన్ సరిపోతుంది కూలర్ అవసరం లేదు. ఆయన చేసావు ఎస్ఎన్ సాగు కన్నా తిను.
తాగు.
ఆయన మనం
మా బావ అయితే చాలా బాధపడిపోతున్నాడు, వీళ్ళని వదిలి ఎలా వెళ్ళాలి, ఎట్లా అడ్జస్ట్ అవుతారా ఇద్దరు పిల్లలతో అని చెప్పి.
ఆయన మనం పోతా కదా.
సో నేనైతే మా బావకి ఏ పర్లేదులే ఉంటాము అని చెప్పి ధైర్యం చెప్తున్నాను. సో అన్నీ ఆల్మోస్ట్ సెట్ చేసి పోవాలి అని చెప్పి అస్సలు తీరిక లేకుండా పనంతా చేస్తున్నాడనమాట. మా బావతో రానైతే వచ్చాను, కానీ వచ్చిన తర్వాత అసలు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి నాకు ఇదే మనసులో అంతా హడావిడి మొదలైపోయింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవ్వాలంటే కష్టం కదా, అందుకే ఏదైతే అదైంది అని చెప్పి ఇక గట్టిగానే ఆలోచించాను. అసలు నేనేం ఆలోచించాను, మా బావ ఎప్పుడు డ్యూటీకి వెళ్ళారు ఏంటి అని చెప్పి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేసి మేము పఠాన్కోట్లో ట్రాన్స్పోర్ట్లో వేసాం కదా ట్రాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి. సో వాళ్ళైతే మా సామాన్స్ అన్నీ ఈ పఠాన్కోట్ నుంచి ఈ బబీనాకైతే తీసుకొచ్చేసారనమాట. ఆల్మో ఆల్రెడీ ఎప్పుడో వచ్చాయి, ఇన్ని రోజులు మా బావ ఫ్రెండ్ రిసీవ్ చేసుకొని తన దగ్గర పెట్టుకున్నారనమాట. సో మళ్ళీ మా బావ బబీనా వచ్చిన తర్వాత ఈ సామాన్లన్నీ క్వార్టర్స్లోకి తెచ్చి క్వార్టర్ అనేది మంచిగా నీట్గా సాఫ్ చేసి పెయింట్ కూడా వేయించి మమ్మల్ని తీసుకురావడానికి అయితే వచ్చారు. సో లేదంటే క్వార్టర్ ఇంత నీట్గా ఉండదు, మరీ వరెస్ట్గా ఉందంట. పాపం తను మొత్తం క్లీన్ చేసేటప్పటికి వన్ వీక్ టైం పట్టిందట. అంటే డ్యూటీకి వెళ్ళడం, మళ్ళీ ఖాళీ టైంలో ఇదంతా సాఫ్ చేయడం, సో తనకి చాలా స్ట్రెస్ అనిపించిందట. కానీ నేను మళ్ళీ వచ్చి పిల్లలతో సాఫ్ చేయడం కష్టమైపోతుందని చెప్పి తనే క్లీన్ చేశాడు. ఆల్మోస్ట్ పంట పెద్దగా ఏం లేదు, జస్ట్ ఊడ్చుకొని అన్ని సామాన్లు సెట్ చేశాను అంతే. ఇల్లు కూడా మొత్తం కడిగేసి వచ్చాడనమాట. అక్కడేమో టైల్స్ కదా, ఇక్కడ కాదు, బ్లాక్ది గచ్చు ఉంటుంది కదా, సో సిమెంట్తో చేస్తారు, సో అదనమాట. సో ఇదే టైల్స్ అయితేనేమో మనకి ఎంటెంటనే బ్లాక్ బ్లాక్గా అయిపోతాయి కదా, అంటే చిన్న మరక పడితే చాలు మొత్తం అంత బాగుండదు. కానీ ఇది గచ్చేటప్పటికి చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. అంటే మనం రోజు కడగాల్సిన పని లేదు అండ్ రోజు తుడవాల్సిన పని కూడా లేదు. వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ తుడిస్తే సరిపోతుంది. సో బాగుంది. అక్కడ క్వార్టర్స్లో ఎలా అంటే అన్ని కబోర్డ్స్, కానీ ఇక్కడ అలా లేదు, అసలు సెల్ఫ్లే లేవన్నమాట. కాకపోతే నేను ఏం ఐటమ్స్ ఎక్కువ తీయలేదు, నాకేం కావాలో అవే తీసి పెట్టుకున్నాను. ఇంటికాడ ఉన్నంతసేపు మా పిల్లలేమో బబీనా వెళ్దాం బబీనా వెళ్దాం అని చెప్పి అసలు చావ కొట్టేవాళ్ళు, పప్పు ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడని చెప్పి. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఇక్కడ ఏం బాగాలేదు ఇంటికి వెళ్దామని చెప్పి అంటున్నారనమాట. అంతే, పిల్లలు ఎక్కడ అడ్జస్ట్ అవ్వలేరు. మరి ఏం చేస్తారు, ఈ ఆర్మీ లైఫ్ ఇలా ఉంటుంది. నువ్వేంటక్క మంచిగా ఇంటి దగ్గర ఉండొచ్చు కదా, ఒక దగ్గర స్టేబుల్గా, ఇలా అన్నయ్యతో తిరిగి కష్టాలు పడడం ఎందుకు అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ మా పిల్లలు మా బావకి చాలా అలవాటు పడిపోయారు. అండ్ ఇంకేంటంటే నేను మాత్రం అస్సలు ఉండలేను మా బావను వదిలి. ఎందుకంటే మా బావతో స్పెండ్ చేసే టైము ఒక వన్ మంత్ అయినప్పటికీ నేను వదులుకోలేను అనమాట. నీ అంటే నేను టూ మంత్స్ ఒంటరిగా ఉంటా అని తెలిసినా సరే ఒక ఇంకా త్రీ ఫోర్ మంత్స్ కలిసే ఉంటాం కదా అని చెప్పి ఒకే ఒకే ఉద్దేశంతో నేనైతే ఆయనతో ఇక్కడికి రావాల్సి వచ్చింది. అండ్ నాకు ఈ క్వార్టర్స్ లైఫ్ అనేది అలవాటు అయిపోయింది. చాలామంది నాకు సజెస్ట్ చేశారనమాట. అంటే ఆర్మీ లైఫ్లో మా ఫ్రెండ్స్కి కాల్ చేసి అడిగాను అనమాట, ఇక్కడ ఉంటే బెటరా లేదంటే క్వార్టర్స్కి వెళ్తే బెటరా, ఎలా అయితే బెటరు అని చెప్పి అడిగితే చాలామంది క్వార్టర్స్లోనే ఉండు అని చెప్పి అన్నారు. అందుకే నేను మళ్ళీ క్వార్టర్స్లోకే వచ్చేసాను. ఇంకా మా బావ కూడా ఇంటికాడ ఉంచడం మా బావకి ఇష్టం లేదనమాట. సో ఏదో ఒకటి క్వార్టర్స్లోనే ఉండు, లైఫ్ బాగుంటుంది, సెక్యూరిటీ కూడా. సో ఇంటికాడ వాళ్ళని వీళ్ళని బతిలాడాల్సిన పని ఉంటుంది, ఇక్కడైతే మనది మనం చేసుకోవచ్చు. ఇలా మనం ఒంటరిగా బతక ఒంటరిగా ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి ఎన్ని రోజులకైనా, ఎందుకంటే మన లైఫ్ ఎలాంటిది, మనకి ఎవరు హెల్ప్ చేయరు అని చెప్పి మా బావ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే ధైర్యం చేసి అయితే మా బావ మాటలకి మా ఫ్రెండ్స్ మాటలకి మోటివేట్ అయిపోయి పిల్లల్ని తీసుకొని ఇక్కడ ఉందామని చెప్పి వచ్చాను. కానీ సో రోజులు ఎలా గడుస్తాయో మీతో కూడా షేర్ చేసుకుంటానమాట. ఏంటక్క ఏది కరెక్ట్ సరిగ్గా చెప్ కరెక్ట్గా చెప్పట్లేవు, అన్నయ్య ఉన్నాడా, ఇప్పుడు డ్యూటీకి వెళ్ళారా, అసలు ఏంటి అని చెప్పి మీకు చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది నాకు తెలుసు. కానీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. సో ఇక్కడైతే ఆల్రెడీ మా బావ ముందే ఫోన్ చేసి చెప్పాడనమాట పాలతనికి, మేము వస్తాము, బైక్ ఉంది మాది క్వార్టర్స్కి బయట, బైక్లో పాల బాటిల్ అనేది పెట్టి వెళ్ళండి, మేము వచ్చిన తర్వాత తీసుకుంటాము అని చెప్తే సో తనైతే పాలు మాకు బయట అయితే పెట్టేసి వెళ్ళారనమాట. సో ఏదున్నా ఉండకపోయినా పాలు అనేది కన్ఫామ్గా ఉండాలి. ఇక్కడ ప్యాకెట్స్ కూడా దొరకవు, ఎందుకంటే బర్రె పాలే చాలా, అంటే ఆవు పాలు ఇవి ఉంటాయి కదా, సో ఇవి చాలా అమ్ముతున్నారనమాట. మేము పోస్తాం మేము పోస్తాం అని చెప్పి ఇంటికి వచ్చి మరి అడిగి మరీ పోస్తున్నారు. పాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ ఒరిజినల్ మిల్క్ అనమాట. ఇంట్లో ఎటు చూసినా పనే ఉంది అసలు, అసలు ఎటు నుంచి మొదలు పెట్టాలో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. పాపం మా బావే అటు ఇటు సర్దుతున్నాడు, నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. కానీ అసలు టైము నాకు సెట్ తెలియట్లేదు. కానీ చూస్తేనేమో ఒక ఫోర్ ఫైవ్ డేసే ఉన్నాయన్నమాట. అంటే మా బావ ఇంకా మాతో ఒక వన్ వీక్ కూడా ఉండడు, మళ్ళీ తను డ్యూటీకి అనేది వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకే ఎట్లా చేయాలి, ఎట్లయితే ఒక ఐడియా మాత్రం ఏం లేదనమాట. చూస్తే ఫోర్ డేసే ఉన్నాయి, ఆయనకు సంబంధించిన డ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తను సెట్ చేసుకోవాలి, మాకు క్వార్టర్స్ సెట్ చేయాలి, అండ్ పిల్లలకి అడ్మిషన్ చేయించాలి, బుక్స్ తీసుకోవాలి, వాళ్ళని స్కూల్కి అలవాటు చేయాలి మా బావ ఉన్నప్పుడే. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఫోర్ డేస్లోనే ఇవన్నీ గడిచిపోవాలి. సో ఎలా చేస్తాము ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో ముందైతే ఇంటికి వచ్చి గ్యాస్ పెట్టేసి పాలైతే పొంగించేశాను. సో ఈ వ్లాగ్ అయితే ఇదే అనమాట ఇంతటితో. నెక్స్ట్ వీడియోలోనైతే మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారా, నేను ఒక్కదాన్నే ఉన్నానా, అసలు ఏంటి విషయాలని చెప్పి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఇంతవరకు నా వీడియోని ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. అండ్ వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే కామెంట్ చేసి మీ మీరు ఏమంటారో చెప్పడం అస్సలు మర్చిపోద్దు, సరేనా? అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోస్లో ఈ క్వార్టర్స్లో నేను ఎలా ఉంటున్నాను ఏంటి అని చెప్పి వీడియోస్ అయితే వస్తాయి, సరేనా? నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరి. Bye bye.